నిశ్చయేన ఇరవై నాలుగు.
చెప్పు ప్రభు. ఇరవై నాలుగు. సనిశ్చయేన
నిశ్చయేన
యోక్తవ్యో యోగో నిర్విణ్ణ చేతసా సంకల్ప ప్రభవాన్
యోక్తవ్యో యోగో నిర్విణ్ణ ప్రభవాన్
కామ్ కామాంస్త్యా
కామాంస్య
క్వా సర్వనశేషతః
సర్వశేషతః
మనసై మనసై ఇంద్రియ గ్రామం వినియమ్య సమా సమంతతః సనిశ్చయేన యుక్తవ్యో యోగో నిర్విణ్ణ చేతసా సంకల్ప ప్రభవాన్ కామాస్త్య
మనసై ఇంద్రియా సంకల్ప ప్రభవాన్ కామస్య
క్వా సర్వానశేషతః
సర్వాంశేషతః
మనసైవేంద్రియ గ్రామం
గ్రామం
వినియమ్య సమంతః.
వినియమ్య సమంతః.
చెప్పు.
త్వరలో నాకు
ఇరవై నాలుగు
ఇంకా
ఇరవై నాలుగు
సన్నయ్య
గురు పరంపరాకి.
వెళ్ళిపోతాను ప్రభు. ఐదో అధ్యాయమేనా?
ఐదే
అందుకే నాకు కనపడలేదు.
ఐదే అధ్యాయం. వస్తుంది బాగుంది. స్థిర నిశ్చయముతో విశ్వాసం తోడను యోగాభ్యాసించు మానవుడు ఆ మార్గము నుండి వైదొలగరాదు.
విశ్వాసంతోనూ యోగాభ్యాసించి మానవుడు ఆ మార్గం నుండి వైదొలగరాదు.
మానసిక కల్పన నుండి ఉత్పన్నమైన భౌతిక కోరికలన్నింటినీ ఎటువంటి మినహాయింపు లేకుండా
మానసిక కల్పన నుండి ఉత్పన్నమైన భౌతిక కోరికలన్నింటినీ ఎటువంటి మినహాయింపు లేకుండా
ఆ త్యజించి అతడు మనస్సు ద్వారా సర్వేంద్రియములను అన్ని వైపుల నుండి నియంత్రింపవలెను.
అతడు మనస్సు ద్వారా సర్వేంద్రియములను అన్ని వైపుల నుండి నియంత్రింపవలెను.
ఆ స్థిర నిశ్చయంతో ఉన్న భక్తుడు ఆ స్థిర నిశ్చయంతోనూ విశ్వాసం ఉండాలి. ఇప్పుడు మనకి ఈ లోకంలో చాలా రకాల భక్తులు ఉంటాయి. అయితే ఆ భక్తి యొక్క సేవలో కంటిన్యూషన్గా కొనసాగలేరు. ఒకే దేవుణ్ణి ఒకే దేవతలను పూజించలేరు. అదే మామూలుగా కృష్ణ భక్తిలో ఉంటే జీవితాంతం ప్రహ్లాదుల్లాగా హనుమంతుల్లాగా భగవంతుడు నిరంతరము కీర్తన చేస్తూ ఉంటారు. ఎందుకంటే అందరికీ ప్రభువు భగవంతుడు జగన్నాథుడు అయినా భగవంతుడి సేవ ఆ బహుజన్మల తర్వాత దొరుకుతుంది. ఆ సేవలో మొదలుపెట్టిన తర్వాత ఆ సేవ అయ్యే వరకు కూడా ఆ స్థిర బుద్ధితో భగవంతుని చేరే వరకు వేరే ఇంకేరే ఏం లేకుండా నిశ్చలంగా విశ్వాసంతో యోగాన్ని అభ్యసించి అభ్యసిస్తూ ఉంటారు. మానసిక కల్పన నుండి ఉత్పన్నమైన భౌతిక కోరికలన్నింటినీ ఎటువంటి మినహాయింపు లేకుండా త్యజించింది. మానసికంగా మనకి ఎన్నో రకాల కోరికలు వస్తాయి. వాటి నుంచి అన్నీ త్యజించి నిశ్చలమైన మనసుతో సాధించాలనుకున్న వరకు అతను అదే నిశ్చయంలో ఉంటారని అన్ని వైపుల నుండి నిరోధించగలడు. అన్ని వైపుల నుంచి వచ్చే రకరకాల మనసు కలత వల్ల కానీ ఇంద్రియ కలత వల్ల కానీ వచ్చే వాటి నుంచి స్థిరబుద్ధితో ఉండి దాన్ని సాధించే వరకు. ఇప్పుడు మన కృష్ణ భక్తిలోకి వచ్చిన తర్వాత జీవితాంతం కృష్ణ చైతన్యంలోనే ఉంటారు. అదే కృష్ణ భక్తి లేదనుకో వారానికి ఒక రకం, నెలకు ఒక రకం, సంవత్సరానికి ఒక రకం రా రకరకాలుగా పూజలు చేస్తూ ఉంటాము, భక్తి చేస్తూ ఉంటాం చాలా రకాలుగా. అది చివరిగా మేము భగవద్గీతలో భగవంతుడు ఆ వేదాల యొక్క మనం ప్రతిరోజు చూస్తాం. పదిహేను అధ్యాయంలో పురుషోత్తమ యోగంలో వేదాల్లో చెప్పదగిన వాడిని నేనే, వేదాలు తెలిసిన వాడిని నేనే, వేదాంతకర్తను నేనే, సర్వజీవుల్లో ఉన్న పరమాత్ముడిని పురుషుడిని అని నేనే చెప్తున్నాడు భగవంతుడు. అందువల్ల అన్ని అన్ని చేసిన తర్వాత భగవంతుడు శ్రీకృష్ణుడి దేవదేవుడని శరణాగతి అయ్యి అప్పుడు శాశ్వతంగా జీవితాంతం ఆయన సేవలో ఉంటారు. అది ఇది శ్రేష్టమైనది అనమాట. ఎందుకంటే భగవంతుడిని తెలుసుకుంటాం చాలా జన్మల తర్వాత, ఎన్నో జన్మలు పొంది నిరాకార కొంత నిరాకారాన్ని కొంతకాలం పూజిస్తూ ఉంటారు, కొంతకాలం బ్రహ్మజ్యోతిని పూజిస్తూ ఉంటారు, కొంతకాలం యజ్ఞాలు చేస్తూ ఉంటారు, తపస్సులు చేస్తూ ఉంటారు, దానాలు చేస్తూ ఉంటారు.
నీ పేరేంట్రా?
చివరికి ఎప్పుడుకో ఆ భగవంతుని యొక్క భక్తి యొక్క సేవలో స్థిరపడి శాశ్వతంగా జీవితాంతం పూజిస్తూ ఉంటారు, సేవ చేస్తూ ఉంటారు.
చెల్లి పేరు? చెల్లి పేరేంటి?
హరే కృష్ణ. ఇంకో శ్లోకం చదివి ముగిద్దాం. నరసింహ కీర్తన. దీనిలో రూపగోస్వామి ఒక శ్లోకం చెప్పారు. ఉత్సాహాన్ని చయద్యై ధైర్యాత్ తత్సర్కర్మ ప్రవర్తనాత్ సంగత్యాగాత్ సతో వృత్తే సద్భిర్భక్తి ప్రసిద్ధ్యతి. హృదయపూర్వకమైన ఉత్సాహంతోడను, పట్టుదలతోడను, నిశ్చయంతోడను భక్తుల సాంగత్యంలో విద్యుత్ ధర్మం నిర్వహించుట మరియు సత్వగుణ కార్యముల యందే సంపూర్ణంగా నెలకొనుట ద్వారా మానవుడు భక్తి యోగ విధానము విజయవంతంగా నిర్వహించగలడు.
ఏయ్ రా ఇచ్చుకో.
అది హృదయపూర్వకంగా ఉత్సాహంతో పట్టుదలతో ఇప్పుడు ఎవరొచ్చినా రాకపోయినా మనవాడి భక్తులు నిరంతర కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. లోకంలో ఒకరు వచ్చారు రాలేరు, జనం ఉన్నారు లేరని, లేకపోతే ఏ విధమైన పరిస్థితులు అయినా సరే మానవ మానాలు కానీ లేకపోతే ఏటికి సిగ్గు బిడియం కూడా అలాంటివి ఏం లేకుండా ఆ అన్ని కార్యక్రమాలు అన్ని వేళల్లో భగవంతునికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కొంతమంది మామూలుగా ఏదైనా కార్యక్రమం చేయాలన్నా, సంఘాన్ని పెట్టాలన్నా లేకపోతే ఏదైనా ప్రోగ్రాం చేయాలన్నా జనం కావాలి, జనాలను పిలుస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళందరూ రావాలని, రాకపోతే నిరుత్సాహపడి ఆ కార్యక్రమం తీసేస్తారు, ఎత్తేస్తూ ఉంటారు. కానీ మనకి భక్తులు నిశ్చలంతో నిరంతరం కొనసాగిస్తూ ఉంటారు. వచ్చినా రాపోయినా కార్యక్రమాలు మానేది లేదు. అట్లాగే ఉత్సవాలు, కార్యక్రమాలు భక్తి చేస్తూనే ఉంటారు. అది కూడా ఎప్పటికీ కూడా మానేది ఉండదు. వాళ్ళ నిశ్చయంలో పట్టుదలతో ఉంటూ ఉంటారు. ఆ సత్వగుణంతో అంటే గుణాల్లో సత్వగుణం శ్రేష్టమైంది. అది శాంతంగా నిర్మలంగా ఉంటుంది. ఆ శాంతంతోనే మామూలుగా రజోగుణం తమోగుణం ఉన్న వ్యక్తులు భగవత్ కార్యాలు చేయటానికి వాళ్ళకి టైం ఉండదు. తర్వాత వాళ్ళకంతా కూడా ఆందోళన, భయంతో ఉంటారు. సత్వగుణంలో ఉన్న వ్యక్తి భగవత్ కార్యాలు చేయగలుగుతాడు, సాధించగలుగుతాడు. మెల్లమెల్లగా భక్తి యుక్తిలో శుద్ధ సత్వగుణంలోకి వెళ్తాడు, భగవంతుడికి సంబంధించిన సత్వగుణంలోకి వెళ్తాడు. ఈరోజు ఇరవై ఐదో శ్లోకం, ఇంకో శ్లోకం. శనైః శనైరుపా రమేత్ బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్.
శనైః శనైరుప రమేతు బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్.
శనైః శనైరుపరామేత్
శనైః శనైరుపరమేద్బుద్ధ్యా
ఆ బుద్ధ్యా ధృతి గృహీతయా
బుద్ధ్యా ధృతిగృహీతయా
ఆత్మసంస్థం మనః కృత్వా
ఆత్మసంస్థం మనః కృత్వా
న కించిదపి చింతయేత్.
న కించిదపి చింతయేత్. శనైః శనైరుపరమేద్బుద్ధ్యా
శనై శనైరుపరమేత్ బుద్ధ్యా
ధృతిగృహీతయా
ధృతి గృహీతయా
ఆత్మసంస్థం మనః కృత్వా
ఆత్మసంస్థం మనః కృత్వా
న కించిదపి న కించిదపి చింతయేత్.
న కించిదపి చింతయేత్. నిశ్చయమైన బుద్ధితో క్రమంగా నెమ్మది నెమ్మదిగా మానవుడు సమాధి స్థితిని పొందవలెను.
నిశ్చయమైన బుద్ధితో క్రమంగా నెమ్మది నెమ్మదిగా మానవుడు సమాధి స్థితిని పొందవలెను.
ఆ విధముగా మనసును ఆత్మయందే స్థిరం చేసి అతడు ఇక దేనిని గూర్చి చింతింపరాదు.
ఆత్మయందే స్థిరము చేసి అతడు దేని గూర్చి
సమాధి స్థితి అంటే ఒక సమాధి లాగా చేసి ఈ మధ్య కొంతమంది ఒక సమాధి చేసి ఆ సమాధిని పెట్టి దాన్ని చూస్తా దాని స్థితిని దానిలాగా అవ్వాలి అనుకుంటారు. సమాధి స్థితి అంటే కదలకుండా కదలకుండా నిశ్చలంగా ఆ భగవంతుడు యొక్క పాదాలని స్మరిస్తూ మనసు ఇంద్రియాలన్నీ చింతతో ఆయన యొక్క చింతలో కంప్లీట్గా బా ఆ భక్తి యుక్త సేవలో ఉన్నప్పుడు భౌతిక ప్రపంచంలో ఏం జరుగుతున్నా కానీ ఎవరు కలత పెట్టాలనుకున్నా ఏం చేయాలనుకున్నా ఆ స్థిరత్వంతో ఆ సమాధి స్థితి అంటారు దాన్ని.
ధ్యానంలోకి వెళ్ళిపోవడం.
అన్నిటిని కంట్రోల్ చేసి కంప్లీట్గా భగవత్ చైతన్యంలో నిమగ్నం అయిపోయి భౌతిక ప్రపంచానికి అతీతం ఉన్న వ్యక్తుల్ని సమాధి స్థితి అంటారు దాన్ని. హరే కృష్ణ. అది మనము రోజు జపం చేస్తూ ఉంటాము. జపం చేస్తూ ఉంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని దానిలో నిమగ్నం అయిపోయినప్పుడు బయటికి ప్రపంచంలో విషయాలు కానీ ఆలోచనలు కానీ ఉండవు. శుద్ధి బాగా భక్తిలో బాగా పెరిగిన కొందికి జప శుద్ధి పొందినప్పుడు. అందుకనే మనకి అక్కడ పూరిలో సిద్ధబకుడు అని ఉంటుంది. అంటే హరిదాస్ ఠాకూర్ సిద్ధిని పొందారు, భక్తి యొక్క సేవలో సిద్ధిని పొంది ఆ సమాధి స్థితి అంటారు దాన్ని. అంతేగాని చాలామంది కొంతమంది ఈ మధ్య సమాధి స్థితి అని సమాధిలాగా పెట్టి దానికి ఒక ఏలాడి కట్టి దాన్ని ఎదురుగా చూస్తా ఓం అని రకరకాలుగా చేస్తూ ఉంటారనమాట. అది కృత్రిమమైంది, తాత్కాలికమైంది. వాళ్ళందరూ శరీరానికి సంబంధించిన ఆ యోగాలు చేస్తూ ఉంటారు, ఆరోగ్యరీత్యా చేస్తూ ఉంటారు. ఆత్మ సంబంధించింది, భగవంతుడి జ్ఞానానికి సంబంధించింది భక్తి యొక్క సేవ ద్వారానే జరుగుతుంది. హరే కృష్ణ. అందరికీ అర్థమైంది. జాయ కలియుగ హరినామ సంకీర్తనకి, భగవద్గీత మహాశాస్త్రానికి, శ్రీ భూ సమేత ఏడుకొండలవాడ వెంకటరమణ
జై జై గోవింద గోవింద.
నరసింహ కీర్తన. నమస్తే నరసింహాయ, నమస్తే నరసింహ ప్రహ్లాద హ్లాదదాయినే, ప్రహ్లాద
నమస్తే నరసింహాయ ప్రహ్లాదదాయినే
హిరణ్యాకాశీ పూర్వాక్ష హిరణ్యాకాశీ
హిరణ్యాకాశిపుర్వక్ష
అఖిల టంకానకాలాయే కిల టంకానకా ఇతో నరసింహ ప్రతో నరసింహ ఇతో నరసింహ
కాలాయే తో నరసింహ పరతో నరసింహ
యతో యతో యామి తతో నరసింహ యతో యతో యామి తతో
యతో యతో యామి తతో నరసింహ
భయ నరసింహానుదయే నరసింహ భయ నరసింహానుదయే నరసింహ నరసింహమాదిం శరణం ప్రపాజే నరసింహమాదిం
హరే నరసింహ నరసింహ నరసింహమాదిం శరణం ప్రపద్యే.
తవకార కమల వరే నాక అద్భుత సింగ దళితా హిరణ్యకశిపు తాను భృంగ కేశవదీత నరహరి రూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. తవ కర కమల వరే నాక అద్భుత సింగ దళిత హిరణ్యకశిపు తాను భృంగ కేశవ సీతా నరహరి రూప జయ జగత్
కేశవగీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే,
జయ జయ జగదీశ హరే జయ జగదీశ
జగదీశ హరే.
జయ లక్ష్మీ నారసింహ జయ లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ జయ లక్ష్మీ భక్త ప్రహ్లాద జయ భక్త ప్రహ్లాద భక్త ప్రహ్లాద జయ భక్త ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ ప్రభుపదాశిల ప్రభుపద ప్రభుపదాశిల ప్రభు నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
నరసింహ జయ లక్ష్మీ నరసింహ ప్రహ్లాద భక్త ప్రహ్లాద ప్రహ్లాద మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రభుపద ప్రభుపద
సమస్త విఘ్న వినాశ లక్ష్మీ నరసింహ భగవాన్ కి, భక్త ప్రహ్లాద్ మహారాజ్ కి, అనంత కోటి వైష్ణవ కి.
జై జై జై.
హరే కృష్ణ. డిసెంబర్ పదకొండో తారీఖున గీతా జయంతి ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. మనకి తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆరో అధ్యాయము శ్లోకం భావం చదివి పిల్లలతో కానీ పెద్దవాళ్ళు కానీ ఎన్ని చదివితే అన్ని వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళకి ప్రైజులు ఇస్తారు. ఆరో తారీఖుని మహతీలో ఇక్కడ ఉంది ఆ దేవాలయంలో, హనుమాన్ దేవాలయంలో ప్రోగ్రాం ఉంది. అట్లాగే మనది పది పదకొండో తారీఖు సాయంత్రం పూట పురుషోత్తమ యాగము ఇరవై శ్లోకాలు పిల్లలతో చదివించండి. ఇరవై శ్లోకాలు, పదిహేను అధ్యాయం, ఆరో
పదిహేను అధ్యాయం.
అయిపోయింది రాసావా?
అధ్యాయము టీటీడీ దేవస్థానం
మరి ఏం చేసింది?
అది చదివించండి. ఇంకెవరికైనా చెప్పండి, మీరు కూడా చెప్పండి. హరే కృష్ణ. ఎవరైనా ఉంటే పిల్లలు పదిహేనో అధ్యాయంలో ఎన్నన్నా శ్లోకం భావం చెప్పేటట్టు చూడకుండా చెప్తే మంచిది, చూడకుండా చెప్తే మంచిది శ్లోకాలు.
చూడకుండా చెప్పాలా?
హరే కృష్ణ.
హరిహరాయ నమః, కృష్ణ యాదవాయ నమః, యాదవాయ మాధవాయ కేశవాయ
యాదవాయ రమర యాదవాయ మాధవాయ కేశవాయ నమః. యాదవాయ మాధవాయ కేశవాయ నమః.
మాధవాయ కేశవాయ నమః.
గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదా గోపాల్ గోవింద రామ్
గోపాల్ గోవింద రామ్
గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదా గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదా.
గోపాల్ గోవింద రామ్
హరి గురు వైష్ణవ భాగవత గీత హరి గురు వైష్ణవ భాగవత శ్రీ రూప సనాతన భట్ట రఘునా శ్రీ రూప సనాతన భట్ట శ్రీ జీవ గోపాల భట్ట దాస రఘునా శ్రీ జీవ గోపాల భట్ట దాస రఘునా.
భాగవత గీత రఘునాథ్
హరిహరాయ నమ కృష్ణ యాదవాయ నమః.
హరిహరాయ నమః, యాదవాయ నమః.
హరిహరాయ నమ కృష్ణ యాదవాయ నమః.
ఆనంద బోల హరి భజ బృందవా, ఆనంద బోల హరి. రాధాకృష్ణ నిత్య లీల కోరిల ప్రకార్, రాధాకృష్ణ నిత్య లీల కోరిల ప్రకార్, నామ సంకీర్తన కోహే నరోత్తమ దాస, నామ సంకీర్తన కోహే తమ దాస. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ్ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ,
రాధా రమణ హరి గోవింద జయ జయ,
రాధా రమణ హరి గోవింద జయ జయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్.
జయ కలియుగ హరినామ సంకీర్తనకి శ్రీ భూ సమేత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై.
హరే కృష్ణ.